చిత్తూరు కుప్పం మున్సిపాలిటీ పరిధిలోని పాతపేటలో నెలకొని ఉన్న శ్రీ ప్రసన్న తిరుపతి గంగమ్మ దేవస్థానంలో నూతన సంవత్సరం సందర్భంగా స్వామి అమ్మవార్లకు విశేష పూజలు నిర్వహించారు. భక్తులు విశేషంగా తరలివచ్చి స్వామి అమ్మవార్లను దర్శించి ప్రత్యేక పూజలు చేశారు. నూతన సంవత్సరం సందర్భంగా అమ్మవారిని దర్శించుకునేందుకు భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారని మున్సిపల్ టీడీపీ అధ్యక్షులు రాజ్కుమార్ తెలిపారు. నియోజకవర్గ ప్రజలందరికీ ఆయన నూతన సంవత్సరం శుభాకాంక్షలు తెలియజేశారు. ఉదయగిరి నియోజకవర్గ ప్రజలకు, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలకు నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ నూతన సంవత్సరంలో అందరికీ మంచి జరగాలని, ఆయురారోగ్యాలు, సుఖ సంతోషాలు కలగాలని కోరుకుంటూ మీ సోము అనిల్ కుమార్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ ఉదయగిరి నియోజకవర్గ ఇన్ఛార్జి. మా ప్రియతమ నాయకులు గౌరవనీయులు శ్రీ ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, కోవూరు శాసనసభ్యురాలు శ్రీ వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి గారికి, నాయకులు, కార్యకర్తలు, ఇనమడుగు, జమ్మిపాలెం గ్రామ ప్రజలకు నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. మీ కొల్లారెడ్డి సుధాకర్ రెడ్డి, నెల్లూరు పార్లమెంటు రైతు కార్యదర్శి. కొల్లారెడ్డి సునీల్ రెడ్డి, ఎంపీటీసీ, ఇనమడుగు. మా ప్రియతమ నాయకులు గౌరవనీయులు శ్రీ ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, కోవూరు శాసనసభ్యురాలు శ్రీ వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి గారికి మరియు విడవలూరు మండల ప్రజలకు, రామతీర్థం గ్రామస్తులకు నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. మీ వనమాల జనార్దన్ రావు, బాషా యూత్ ఫౌండేషన్, రామతీర్థం.
ఉదయగిరి నియోజకవర్గ ప్రజలకు, బీజేపీ కార్యకర్తలకు, అభిమానులకు, శ్రేయోభిలాషులకు నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు.
మన ప్రధాని మోడీ గారి నాయకత్వంలో ప్రజలందరూ అభివృద్ధి పదంలో పయనించాలని ఆకాంక్షిస్తూ.
మీ ముడమాల రమేష్ రెడ్డి, బీజేపీ నాయకులు, ఉదయగిరి.